ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక రికార్డ్ అవుతుంది.
హ్మ్.
ఏంటి అంటే ఫస్ట్ టైము అన్ని ఏది మూడు పార్టీల కూటమి కట్టినటువంటి ప్రభుత్వం ఇదే అవుతుంది.
అవును. అవును. అవును.
అంతకుముందు రెండు పార్టీల కూటమి, ఇది తెలుగుదేశం పార్టీను బీజేపీ కలిసి.
హ్మ్. అవును. అవును.
అంతకుముందు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలతో కలిసి పోటీ చేసిన మంత్రివర్గంలోకి తీసుకున్న దాఖలా లేదు.
హ్మ్. హ్మ్.
జాతీయ స్థాయిలో తెలుగుదేశం వెళ్ళి మంత్రివర్గంలో చేరింది, కానీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నా లేదా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నా ఇప్పుడు మంత్రివర్గంలో తీసుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
మిత్రపక్షంగా ఉండేవాళ్ళు గెలిచాక, అంతేగాని మంత్రులు ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అట్లాంటిది రెండు వేల పద్నాలుగు తర్వాతనే గెలిచింది నాలుగే సీట్లైనా చంద్రబాబు గారే ఇనిషియేటివ్ తీసుకుని బీజేపీకి ఇద్దరు మంత్రులు ఇచ్చారు.
హ్మ్. బీజేపీ. అవును. అవును.
తద్వారా ఆయన వాళ్ళకు సంకేతం పంపించారు, నేను మంచి అవకాశం ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కేంద్రంలో వాళ్ళు వన్ ప్లస్ వన్ ఇచ్చారు, అందుకే అప్పుడు అది నడిచింది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత చూస్తే ఈ దఫా వచ్చేటప్పటికి మంత్రివర్గానికి ఎక్కువ, అంటే ముగ్గురు అయ్యేటప్పటికి అందులో నైంటీ వన్ పర్సెంట్ విన్ అది టోటల్గా పదకొండు సీట్లే అటంటే తొంభై ఒక్క శాతం విజయాలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు సొంత పార్టీలో విపరీతమైన ఒత్తిడి ఉంటుంది, సామాజిక వర్గ సమీకరణాలు చేయాలి.
హ్మ్. హ్మ్.
రెండో వైపున ఇటు మిత్రపక్షాలను కలుపుకెళ్ళాలి, జనసేనకి ఎన్ని ఇస్తారు, బీజేపీకి ఎన్ని ఇస్తారు అనేది చూడాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను అనుకోవడం బీజేపీకి వన్ ప్లస్ వన్ ఇస్తారేమో, క్యాబినెట్ ఒకటి సహాయ.
హ్మ్.